మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జిల్లా గృహ నిర్మాణ శాఖ అధికారులతో జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలోని అర్హత ఉన్న నిరుపేదలకు ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ విధులు నిర్వర్తించాలని అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల కింద ఇల్లు నిర్మించుకునే ప్రతి ఇంటికి వంద శాతం సబ్సిడీ కింద ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు అందజేస్తుందని అన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల ఇరవైవ తేదీ వరకు ఎంపిక చేసిన గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల కింద ఇండ్ల నిర్మాణం కోసం మంజూరు చేయబడతాయని అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల యాప్లో ఉన్న అర్హత గల దరఖాస్తుదారులను గుర్తించి ఆర్సీసీ గృహాలకు కనీసం నాలుగు వందల చదరపు అడుగులు విస్తీర్ణంలో ఒక పడక గది, హాలు, కిచెన్, టాయిలెట్ వంటి సౌకర్యాలతో నిర్మించబడతాయని అన్నారు. భవన నిర్మాణం ప్రభుత్వ నిర్దేశించిన పరిమాణం కలిగి ఉండాలని, లబ్ధిదారులకు ఇట్టి విషయాన్ని తెలియజేయాలని మరియు నిర్మాణాన్ని సకాలంలో నిర్మించేందుకు కావలసిన మేస్త్రీలు, కార్మికులకు అవగాహన కల్పించాలని తెలిపారు. ఇండ్ల నిర్మాణం కోసం సర్వే సమయంలో ఫోటో తీసిన మార్క్ అవుట్ ఇవ్వాలని అన్నారు. దశల వారీగా లబ్ధిదారులకు చెల్లింపు నేరుగా ఆధార్ లింకు చేయబడిన లబ్ధిదారుడి ఖాతాలో జమ చేయడం జరుగుతుందని తెలిపారు. మధ్యవర్తుల ప్రమేయం లేకుండా, ఎటువంటి అవాంతరాలకు తావు లేకుండా పక్కాగా నిర్మాణ ప్రక్రియ చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ బి గౌతమ్ రెడ్డి, డిఆర్డీఓ రఘువరన్, ఎంపీడీఓలు, ఎంపీఓలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.